Hi, I'm Doctor Sushmita, consultant pediatrician from Guntur. ఈరోజు ఫీవర్స్ గురించి మాట్లాడుకుందాం. అంటే ఫీవర్లో చాలా రకాలు ఉంటున్నాయి. కొంతమంది టైఫాయిడ్ ఫీవర్ అంటారు, డెంగ్యూ ఫీవర్ అంటారు, రకరకాల ఫీవర్స్ గురించి మాట్లాడుతున్నారు. ఆల్రెడీ మనం డెంగ్యూ ఫీవర్ గురించి డిస్కస్ చేసుకుందాం. సో ఈ రోజు టైఫాయిడ్ గురించి మాట్లాడుకుందాం. అసలు టైఫాయిడ్ జ్వరం ఏంటి? కొంతమంది టెస్ట్ రాగానే రెండో రోజు జ్వరానికి వచ్చేసి నాకు టైఫాయిడ్ జ్వరం ఉంది, ఇట్లా అయింది, ఒక పదిహేను రోజుల క్రితమే వచ్చింది, మళ్ళీ ఇప్పుడు వస్తుందని అంటున్నారు. అసలు మీకు వచ్చింది నిజంగా టైఫాయిడ్ ఫీవర్ అయినా అది మీకు తెలుసా? ఇప్పుడు టైఫాయిడ్ ఫీవర్ ఎలా వస్తుంది, దాంట్లో సిమ్టమ్స్ ఏముంటాయి, ఎలా నిర్ధారణ చేసుకోవాలి అనే దాని గురించి మాట్లాడుకుందాం. టైఫాయిడ్ ఫీవర్ వచ్చేటప్పటికి మనకి కంటామినేటెడ్ ఫుడ్ అండ్ వాటర్, అంటే పాడైపోయింది కానీ బయట ఉన్న ఫుడ్ కానీ మనం తిన్నప్పుడు ఈ టైఫాయిడ్ ఫీవర్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. కంటామినేటెడ్ వాటర్, సో ఈ వర్షాకాలం ఈ సీజన్లో వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో మీరు వాటర్ బాయిల్ చేసుకొని ఇవ్వటం పిల్లలకి అలాంటివి చేయండి. టైఫాయిడ్ ఫీవర్లో సిమ్టమ్స్ ఎలా ఉంటాయి? ఫీవర్, హై ఫీవర్స్ వస్తూ ఉంటాయండి, వాంతులు అవ్వచ్చు, కడుపులో నొప్పి అండ్ ఇంకా విపరీతంగా కొంతమందికి ఏమో మోషన్స్ అవుతాయి, కొంతమందికి ఏమో మోషన్ గట్టిగా అవుతుంది. సో ఇలాంటి సిమ్టమ్స్ ఉంటాయి. వేగ్గా సిమ్టమ్స్, ఫీవర్ అనేది తగ్గదు. కొంతమంది కొంతమంది లోకల్గా టెస్ట్ చేయించేసేసుకుంటా ఉంటారు వాళ్ళంతట వాళ్ళే. అసలు ఎప్పుడు చేయించుకోవాలి టైఫాయిడ్ ఫీవర్ అని నిర్ధారణ చేసుకోవడానికి? ఆ టెస్ట్ ఎప్పుడు చేయించుకోవాలి? యూజువల్గా అండి ఫైవ్ డేస్ ఫీవర్ దాటిన తర్వాత మీరు వైడాల్ అనే టెస్ట్ చేయించుకుంటారు. వైడాల్ మీరు ఫైవ్ డేస్ కంటే ముందే చేయించుకున్నారనుకోండి, ఫాల్స్ పాజిటివ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అంటే మీకు టైఫాయిడ్ ఫీవర్ లేకపోయినా ఉంది అని చూపించేస్తుంది ఆ టెస్ట్లో. సో మీరు ఫైవ్ డేస్ ఫీవర్ దాటిన తర్వాత వైడాల్ చేయించుకుంటే మీకు ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది. దీనికి ట్రీట్మెంట్ వచ్చేటప్పటికి మందులు అవి మందులతో తగ్గిపోతుంది. మీరు ఇట్లానే ఈ టైఫాయిడ్ ఫీవర్ని సరిగ్గా ట్రీట్మెంట్ చేయించుకోకపోతే అది అల్సర్ ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. పొట్టలో అల్సర్స్ కూడా ఫామ్ అవుతాయి. సో చాలా జాగ్రత్తగా మీరు ఇది నిర్ధారణ చేయించుకోవడానికి మీ డాక్టర్స్ దగ్గరికి వెళ్ళండి. అది కన్ఫర్మ్ అయిపోయిన తర్వాత మందులు కోర్సు టైం టు టైం వాడండి. ఎన్ని రోజులు చెప్తే అన్ని రోజులు వాడండి. టైఫాయిడ్ ఫీవర్లో బ్లడ్ కల్చర్ అనేది హండ్రెడ్ పర్సెంట్ మనకు రిజల్ట్ ఇచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఇది యాక్చువల్లీ ప్రివెంటబుల్ డిసీజ్ అండి. మనకి వ్యాక్సిన్ కూడా అవైలబుల్గా ఉంది. పిల్లలకి టైఫాయిడ్ వ్యాక్సిన్ అనేది వేయించుకోండి, దాని నుంచి ప్రొటెక్షన్ వస్తుంది. అండ్ మీరు ఈ టైఫాయిడ్ని ప్రివెంట్ చేయడానికి బయట ఫుడ్ తినకూడదు, ఫ్రీక్వెంట్గా హ్యాండ్ వాష్ చేసుకోవాలి, హైజీన్ మెయింటైన్ చేసుకోవాలి, వాటర్ ప్రాపర్గా బాయిల్ చేసుకొని తాగాలి. టైఫాయిడ్ అనేది ప్రివెంటబుల్ అండ్ ట్రీటబుల్. ముందు దాన్ని దాన్ని అంతే ప్రొలాంగ్ చేసేసి మీరు కాంప్లికేట్ చేసుకోవద్దండి.
మీకు ఇంకా ఫర్దర్గా ఏమన్నా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. పదిహేను రోజులకు ఒకసారి టైఫాయిడ్ జ్వరం అంటే మీరు అది ప్రాపర్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి నిర్ధారణ చేసుకోండి, అది నిజంగా టైఫాయిడా కాదా అనేది. బ్లడ్ కల్చర్ చేసుకొని మీకు కల్చర్లో ఆ టైఫాయిడ్కి సంబంధించిన బ్యాక్టీరియా వచ్చిందంటే టైఫాయిడ్ ఉన్నట్టు, లేదు అంటే టైఫాయిడ్ లేనట్టే. సో మీరు అది నిర్ధారణ చేసుకున్న తర్వాత మాకు వచ్చింది అనేది చెప్పండి. మరి మరీ ప్రతి పదిహేను రోజులకు ఒకసారి టైఫాయిడ్ వచ్చేదండి. మీకు ఇంకా ఫర్దర్గా ఏమన్నా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి, దాని గురించి డిస్కస్ చేసుకుందాం.